సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో తెలంగాణలో ప్రజాపాలన కొనసాగుతోందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. నల్లగొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని రామచంద్రగూడెంపై జంక్షన్ దగ్గర ఫ్లైఓవర్ నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఆ తర్వాత రైస్ మిల్లర్ల అసోసియేషన్ తరపున వరద బాధితుల కోసం సేకరించిన ముప్పై టన్నుల బియ్యాన్ని తరలించే కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి కేసీఆర్ పై విమర్శలు గుప్పించారు. కేసీఆర్ పదేళ్లలో పదిసార్లు కూడా సచివాలయానికి రాలేదని, తమ సీఎం రేవంత్ రెడ్డి పది నెలల కాలంలో పదిసార్లు కూడా యాబ్సెంట్ అవ్వలేదన్నారు. ఇదే ఇద్దరికీ ఉన్న తేడా అని అన్నారు. కాంగ్రెస్ హయాంలో అరవై ఏళ్ల క్రితం కట్టిన నాగార్జున సాగర్ డ్యాం చెక్కు చెదరలేదని, కానీ తొమ్మిది వేల కోట్లతో నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు బీఆర్ఎస్ అవినీతికి నిదర్శనంగా మిగిలిందన్నారు.
కేసీఆర్ గారు పదేళ్ళు సెక్రటేరియట్ రాలే, పదిహేను నెలలు పదిసార్లు రాలే. మా ముఖ్యమంత్రి పది నెలల్లో పదిసార్లు ఆబ్సెంట్ కాలే, ప్రతిరోజు సెక్రటేరియట్కి వస్తాడు. అది తేడా. పదిహేను నెలలు పదిసార్లు రాలే. ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మాకు సాగర్ సాగర్తో పాటు ఇది ఇది ప్రాజెక్టు పూర్తయితే మొత్తం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ జిల్లా కవర్ అవుతుందని చెప్తే వెంటనే ఎన్ని వేల కోట్లైనా అదనంగా ఇస్తానని చెప్పి చెప్పడం, ఎల్లుండి క్యాబినెట్లో దానికి అదనంగా అయ్యే ఖర్చుని అందులో క్యాబినెట్లో పెడుతున్నాం. ఎల్లుండి ఉదయం ఎంపీలము, ఎమ్మెల్యేలము, మేము ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన జిల్లా ఇరిగేషన్ మినిస్టర్ మన జిల్లాకెళ్ళే ఉండడం అదృష్టం. తప్పకుండా ఆ సొరంగాన్ని కూడా రెండు సంవత్సరాలు పూర్తి చేయడం లక్ష్యంగా పెట్టుకున్నాం. ఇంకా ఆలేరు పైన ఉన్న గంధమాల రిజర్వాయర్ ఆలేరుకి, బస్వాపూర్, భువనగిరికి ఆ రెండు పూర్తి చేస్తానని కూడా ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేసిండు, బడ్జెట్ కూడా పెట్టిండు. ఈ విధంగా నల్గొండ జిల్లాని అగ్రికల్చర్ పరంగా అలాగే డబుల్ రోడ్స్ మీరు చూడండి, ఇప్పటికీ ఐదు వందల పదహారు కోట్లు ఈ ఆరు నెలల్లోనే పెట్టాం. వచ్చే సంవత్సరం నల్గొండ జిల్లాలో అన్ని రోడ్లను కూడా నా ఆర్ఎన్బి శాఖ ద్వారా ఎక్కువ నిధులు తీసుకొచ్చి ప్రతి రోడ్డును కూడా డబుల్ రోడ్ చేసే కార్యక్రమం తీసుకు.